డిజిటల్ హైవేగా రూపుదిద్దుకుంటున్న హైదరాబాద్ టు బెంగళూరు హైవేలో అటు మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కి, ఇటు పోల్పల్లి సెజ్, అటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి, ఇటు రీజనల్ రింగ్ రోడ్ కి చేరువలో ఉన్న బాలానగర్ హైటెక్ పార్క్ లో ఇన్వెస్ట్ చేయండి. భవిష్యత్తు బంగారుమయం చేసుకోండి. Contact number eight five double zero one double five two double five.
బెంగళూరులో ఆజాన్ హనుమాన్ చాలీసా గొడవ సద్దుమణగలేదు. సిద్ధన్న లేఅవుట్లో ఒక వర్గానికి చెందిన కొందరు యువకులు ముఖేష్ అనే షాప్ కీపర్ను తీవ్రంగా కొట్టిన ఘటనపై నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ముఖేష్ మొబైల్ దుకాణం నిర్వహిస్తున్న ప్రాంతానికి ఆందోళనకారులు భారీ ఎత్తున చేరుకుని నిరసనకు దిగారు. ముఖేష్ పై దాడికి పాల్పడిన గూండాలను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఆదివారం సాయంత్రం ఆజాన్ వేళ ఒక గుంపు వ్యక్తులు దుకాణదారునికి మధ్య వాగ్వాదం జరిగింది. సిద్ధన్న లేఅవుట్ దగ్గర సాయంత్రం ఆజాన్ సమయంలో ఒక దుకాణదారుడు బిగ్గరగా హనుమాన్ చాలీసా లౌడ్ స్పీకర్లో వేశాడు. హనుమాన్ భజన ఆడుతున్నప్పుడు కొంతమంది అతన్ని ప్రశ్నించారు. వాగ్వాదం జరిగింది. ఆజాన్ జరుగుతుందని వారించినా వినకపోవడంతో ఒక దశలో గుంపు వ్యక్తులు దుకాణదారుని కొట్టారు. అయితే తనను కత్తితో పొడిచి పెడతారని బెదిరించారని దుకాణదారుడు వాదన. హలసూర్ గేట్ పోలీస్ లిమిట్ దగ్గర ఎఫ్ఐఆర్ నమోదైంది. ఈ ఘటనపై బెంగళూరు పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. షాప్ కీపర్పై దాడి చేసిన కేసులో ఇప్పటి వరకు ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేశారు.